రూపాయలు. సొసైటీ బిల్డింగ్ ఓపెన్ అయింది, అది ముప్పై నాలుగు ముప్పై ఐదు లక్షల రూపాయలు. ఇలా ఇవన్నీ కూడా మరి చేశారు కాబట్టి ధైర్యంగా ఓట్లు అడుగుతున్నాం, సపోర్ట్ చేయమని ఓట్లు అడుగుతున్నాం. మరి ప్రజలందరూ గమనించాలని కారంపూడి మండల ప్రజలందరికీ మీ ద్వారా విజ్ఞప్తి చేసుకుంటూ వచ్చేటువంటి నాయకులకి పెద్దలకి అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీకు కూడా మరొకసారి విలేకరుల మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం. శుభ సందర్భం, ఎందుకంటే ఇప్పుడే మేనిఫెస్టో కూడా మన ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేస్తూ ఉన్నారు. ఈరోజు ఏంటంటే మనం కారంపూడి మండలానికి సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఎన్ని వచ్చినాయి, ఏంది ప్రతి గ్రామానికి ఎన్ని వచ్చినాయి, సచివాలయం వారీగా ఎన్ని వచ్చినాయి, టోటల్గా నియోజకవర్గంలో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏందనే విషయాల్ని మీ ద్వారా ప్రజలకు తెలియజేయడానికి ఇక్కడికి రావటం జరిగింది. ముందుగా ఎంపీపీ గారు, మండల కన్వీనర్ గారు, షఫీ గారు, చంద్రశేఖర్ గారికి, అలానే అక్బర్ అన్నకి, వచ్చినటువంటి పెద్దలకు అందరికి కూడా చాలా అంత అన్నయ్య నాకు చూస్తున్న నాకు రాదు అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళకు కూడా కాస్త కూస్తో హెల్పింగ్గా మరి మన జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అది కాకుండా ఈబీసీ నేస్తం కింద, ఆరోగ్యశ్రీ కింద ఇవన్నీ కూడా మరి విజన్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి చేసే పనులు కాదా? ఇది కాకుండా అభివృద్ధి పనులకు సంబంధించి కారంపూడి సన్నగండ్ల రోడ్డు, లక్ష్మీపురం శనగార్లపాడు రోడ్డు, బట్టువారిపల్లె కొదమగళ్ళ రోడ్డు, ఇవి రోడ్లు వేయలేదా? రోడ్లు వేయలేదు, రోడ్లు వేయలేదు అంటారు. రెండు ఐదు వేల ఆరు వందల కోట్లతో రూపాయలతో నడుస్తూ ఉన్నాయి. ఇన్నర్ రింగ్ రోడ్లు మాచర్లకి రెంట చింతలకి ఎప్పుడైనా చూసాం. ఎంతప్పటికీ నల్లవలపాడు కాంచి కారంపూడి రోడ్డు చూడటం వేయలేదు వేయలేదు వేయలేదు. వేసిన రోడ్లు అన్నీ పోయినాయి, వేసిన అన్నీ పోయినాయి. ఇది కూడా కాంట్రాక్టర్ లోపం. కాంట్రాక్టర్ తీసుకున్నటువంటి అతను కాంట్రాక్టర్ క్యాన్సిల్ చేసుకోడు, రిపేర్ చేయనీయడు. కాంట్రాక్ట్ చేయమంటే బిల్లులు రావని ఆపాడు. అందువల్ల లేట్ అయింది తప్ప వేరే కాదు. అది కూడా కంప్లీట్ అవుతా ఉంది, అది ఆల్రెడీ శాంక్షన్ అయ్యింది ఆ రోడ్డు కూడా. ఇవన్నీ కూడా మరి మరి రోడ్లు వేసినట్టు కాదు. ఇది కాకుండా ఫేజ్ వన్లో ఇరవై స్కూల్స్కి సంబంధించి ఐదు కోట్ల పద్నాలుగు లక్షల రూపాయలు, అలానే ఫేజ్ టూలో ఇరవై ఏడు స్కూల్స్కి సంబంధించి పది కోట్ల నలభై నాలుగు లక్షల రూపాయలు. ఇవి స్కూల్స్ నలభై ఏడు స్కూల్స్ నాడు నేడులో అభివృద్ధి చెందినవి కాదా? అలానే సబ్ స్టేషన్లు మిరియాల సన్నగండ్ల సబ్ స్టేషన్లు ఐదు కోట్ల రూపాయలతో, అలానే three phase current three point five crores ఖర్చు పెట్టి గడప గడప ప్రోగ్రాంలో దాదాపు ఒకటి పాయింట్ ఏడు ఐదు కోట్ల రూపాయలు వస్తే అది అభివృద్ధి కార్యక్రమాలకు. సిఎండిఎఫ్ కింద డెబ్బై లక్షల రూపాయలు, సీసీ రోడ్లు దాదాపు ఏమైతే చెప్తుందో రాష్ట్ర ప్రభుత్వం వికలాంగులను, వృద్ధులను, నిరుద్యోగులను ఆదుకోవాలని ఏదైతే చెప్తుందో నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించారు. వృద్ధులకు, వికలాంగులకు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వారికి ఈ బ్లడ్ మామూలుగా ఈ కిడ్నీ వ్యాధి ఉన్నటువంటి వాళ్ళకి పదివేలు ఇవ్వటం అనేటువంటిది డయాలసిస్ కింద, ఇవన్నీ కూడా విజన్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి చేసే కాదా? నిజంగా డెమోక్రసీ, ప్రజాస్వామ్యం ఉంది. ప్రజాస్వామ్యంలో ఐదేళ్లకు ఒకసారి ఎలక్షన్లు జరగాలి కాబట్టి జరుపుతున్నాం కాబట్టి, ఇక్కడ ప్రతిపక్షం ఉంటుంది కాబట్టి, ఈ ప్రతిపక్షానికి తోడు రెండు తోక పార్టీలు ఉన్నాయి కాబట్టి ఎలక్షన్ జరుగుతూ ఉంది. తప్పితే రాజరికమైతే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు మరలా ఏ దమ్మున కంటిన్యూగా రాజుగా చేసి, కానీ ఇది రాజరికం కాదు కదా, ప్రజాస్వామ్యం కాబట్టి మళ్ళీ ఐదు సంవత్సరాలు వస్తాయి, ఎలక్షన్ వస్తాయి, ప్రతి వాడు అబద్ధాలు చెప్తాడు. కానీ ఇది కదా నిజమంటే, ఈ నిజాన్ని మనం ఎలా మర్చిపోతాం? కాబట్టి ఇవన్నీ కూడా జగన్ విజన్. ఆరోగ్యశ్రీలో నూట ఇరవై తొమ్మిది వైఎస్ఆర్ వాహనమిత్ర నూట ఇరవై తొమ్మిది మందికి అరవై నాలుగు లక్షలు వాహనమిత్ర ఎందుకు ఇవ్వాలండి? వాళ్ళు ఆటోలు తోడుకుంటున్నారు, వెహికల్ తోడుకుంటున్నారు, వాళ్ళ వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఏది? వాళ్ళకు కూడా భయ భరోసా కల్పించాలనేటువంటి దృక్పథం జగన్మోహన్ రెడ్డి గారు. కళ్యాణ మస్తు ముప్పై నాలుగు మందికి ముప్పై నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు కళ్యాణ మస్తు ఎందుకు ఇవ్వాలండి? తోఫా కానీ అవన్నీ కూడా ప్రోత్సాహాల కింద ఇవ్వటం అనేటువంటి జరుగుతుంది. ఇది కాకుండా పాస్టర్లకు డబ్బులు లేవు, అలానే మౌజమ్స్కి డబ్బులు లేవు, పూజారులకి డబ్బులు లేవు, వాళ్ళ జీతాలు ఉండవు. ఒక గుళ్ళో ఉంటాయి, ఒక గుళ్ళో వస్తాయి రావు, ఒక గుళ్ళో ఆదాయం బాగా వస్తాయి, ఒక గుళ్ళో రాదు.
లో మీడియా సమావేశానికి మన కారంపూడి అభివృద్ధి మరియు సంక్షేమం గురించి ఇక్కడికి విచ్చేసిన కారంపూడి మండల నాయకులకు మరియు పత్రికా విలేకరులకు అందరికీ నమస్కారం అండి. నేను కారంపూడి మండలం ప్రజలకు ఒకటే చెప్తున్నాను, మన ఓటు అనేది ఐదు సంవత్సరాలకి ఒకసారి వేసేది ఓటు. ఆ ఓటు కూడా మనం ఆలోచించి మనకి ఎవరు మంచి చేశారు, చెప్పిన మాట మీద ఎవరు నిలబడ్డారు అని చెప్పేసి మనం అందరం ఒకసారి ఆలోచించాలి. ఈరోజు మనం జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్ ముందు ఏదైతే హామీ ఇచ్చాడో పార్టీలకు, మతాలకు, వర్గాలకు తేడా లేకుండా ఈరోజు అందరికీ అర్హత అనేది ఒకటి పెట్టుకొని ఎవరికైతే అర్హత ఉంటుందో ప్రతి ఒక్కరికి సంక్షేమం చేసుకుంటూ వచ్చిన ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఏదో ఎలక్షన్స్ వచ్చాయని చెప్పేసి వాళ్ళు ఈరోజు వచ్చి ప్రచారం, తప్పుడు ప్రచారం చేస్తున్నారు. అయితే ఒకటే టీడీపీ వాళ్ళని అడగాలి మీరు, కరోనా సమయంలో రాష్ట్రంలో ప్రజలందరూ ఇబ్బంది పడుతుంటే ప్రతిపక్ష నాయకులు ఎక్కడ ఉన్నారు, ఏం చేశారు అని మీరు అడగాలి. ఎందుకంటే ఒక వ్యక్తి మంచి చేసిన వాడిని మనం పొగడాలి. ఆ పొగిడితే ఏమవుతుందంటే రెండోసారి కూడా ఆ వ్యక్తి ఇంకా మంచి పనులు చేస్తాడు.
మనం అందరం ఆలోచించాలి, మనకి ఎవరు మంచి చేశారు, మాట మీద నిలబడింది ఎవరు, మన కుటుంబానికి సాయం చేసింది ఎవరు, కష్ట సుఖాల్లో పాల్గొన్నది ఎవరు మనకి అని చెప్పేసి కుటుంబం మొత్తం ఒకసారి కూర్చొని మీ అకౌంట్ బుక్కులు తీసుకొని మనకి ఎవరు సాయం చేశారనేది ఒక్కసారి ఆలోచించండి. రేపు జరగబోయే మే పదమూడో తారీఖు ప్రతి ఒక్కళ్ళు ఓటు హక్కుని వినియోగించుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు మంచి చేసిన వ్యక్తికి మీరు ఓటు వేయాలని చెప్పేసి.